దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమున దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాము. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలను ఆయన శిష్యులతో మాట్లాడుతూ ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. అప్పుడు మీరు యెరూషలేములోను యూదయలోను సమరయలోను భూదిగంతముల అంతము వరకు నాకు సాక్షులై ఉంటారని యేసు ప్రభు వారితో చెప్తూ ఉంటున్నాడు. అదే యేసు అయ్యా ఈ ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మాట్లాడే దేవుడు కదా, వాక్యము ద్వారా మాట్లాడతాడు కదా. ఆయన పలికితే, ఆయన మాట్లాడితే మన జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి కదా. అవును నా ప్రియమైన వార్లారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించేవాడిగా ఉంటున్నాడు. ఈ పరిశుద్ధాత్మ ఆదరణకర్త ఉంటున్నాడు. యేసయ్య నేను వెళ్తాను, నేను వెళ్ళిన తర్వాత మీ కొరకు ఆదరణకర్త నేను పంపుతాను అని మాట ఇచ్చాడు. ఆ మాట ఇచ్చిన యేసయ్య ఆ మాట నెరవేర్చుకున్నాడు. పరిశుద్ధాత్మ భూమి మీదకి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలను చేస్తూ ఉన్నాడు. ఇది పరిశుద్ధాత్మ కాలం. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయడానికి, క్రీస్తును గురించి మనకు తెలియపరచడానికి, పాపాలను ఒప్పింపజేయడానికి ఆయన సహాయం చేస్తూ ఉంటాడు. నా ప్రియమైన వాళ్ళారా, పాత నిబంధన కాలములో ఆది కాండంలో మనము చూసినట్లయితే ఆత్మ అయిన దేవుడు సహాయము చేశాడు. ఎవరికి? యోసేపుకు ఆయన సహాయము చేశాడు. ఏ రీతిగా? రాజుకు ఫరోకు వచ్చిన కలల భావమును మరి పరిశుద్ధాత్మ దేవుడు యోసేపుకు బయలుపరిచాడు. రాజుకు ఎక్కడో కల రావడం ఏమి, యోసేపు దాని భావం చెప్పడం ఏమి? ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఆత్మ అయిన దేవుడు ఆ యొక్క కల యొక్క అర్థాన్ని యోసేపుకు తెలియపరిచాడు. అదే రీతిగా నిర్గమకాండములో 31వ అధ్యాయములో ఒక వ్యక్తిని మనము చూస్తాము. ఆయన పేరు బెసలేలు. ఈయన చిత్రకారుడు, అంటే పని చేయగలిగిన సామర్థ్యము కలిగిన వ్యక్తి. దేవుడు అతనికి ఆత్మ చేత, ఆత్మ ద్వారా జ్ఞానమును అనుగ్రహించి ఆయన ఆ యొక్క ప్రత్యక్ష గుడారములో ఉన్న వస్తువులన్నిటినీ తయారు చేయడానికి జ్ఞానమును దేవుడిచ్చాడు. నా ప్రియమైన వార్లారా, మనము గమనించినట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆయన కార్యాలను చేస్తాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనంలో చూస్తే, నజరేయుడైన యేసు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నిండుకొనిన వానిగా అనేకమైన అద్భుత కార్యాలను చేస్తూ వచ్చాడు అని ప్రకటన చేస్తూ ఉన్నారు. అవును, పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి వచ్చినప్పుడు, మనలోనికి వచ్చినప్పుడు మనము శక్తిని పొందుకుంటాం. ఎటువంటి శక్తి? అసాధారణమైన శక్తి. ఏ రీతిగా అయితే ఆహారము తింటే మన యొక్క శరీరానికి బలము, శక్తి వస్తుందో పని చేయడానికి, అదే రీతిగా పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని అందుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏమి చేశాడంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 11వ వచనంలో, మృతుడైన, చనిపోయిన యేసయ్యను మృతులలో నుండి లేపగలిగిన శక్తి కలిగిన ఆత్మ, యేసయ్యను మరణములో నుండి లేపిన ఆత్మ ఈ పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన ద్వారా కార్యాన్ని చేస్తాడు. మృతులలో నుండి సజీవులుగా యేసు ప్రభుని లేపిన ఆత్మ ఈరోజు నీలో కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు శక్తిని అందుకుంటావు. ఎటువంటి శక్తి? అద్భుతమైన కార్యాలు చేయడం. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభుకు తోడుగా ఉన్నాడు కాబట్టే పరిశుద్ధాత్మ దేవుని కార్యాలను భూమి మీద మనం చూడగలిగాం. దయ్యాలు వెళ్ళిపోయాయి, రోగాలు బాగయ్యాయి, బలహీనతల నుండి, వ్యాధుల నుండి, సమస్యల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి ఎంతో మందికి విడుదల కలిగింది కదా. ఇది ఎవరి కార్యం అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ లేని వాడు నావాడు కాదు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున నీవు దేని చేత నింపబడ్డావు?
యేసుక్రీస్తు ప్రభువు శిష్యులతో చెప్పాడు, మీ మీదికి పరిశుద్ధాత్మను నేను పంపిస్తాను అన్నాడు. వేచి ఉన్నారు, ఆత్మను పొందుకున్నారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. పెంతెకోస్తు పండుగ దినమున శిష్యులందరూ మేడ మీద 120 మంది వేచి ఉండగా బలమైన గాలి వీచింది. అగ్ని జ్వాలల వంటి నాలుకలు వారి మీదకి దిగాయి. అందరూ ఆత్మచేత నింపబడ్డారు. పరిశుద్ధాత్మ కార్యమును వారు చూడగలిగారు. అక్కడితో ఆగిపోయారా? అదే రోజు పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు, మరి ఎందుకు పనికిరాని వాడు, చేపలు పట్టేవాడు, మరి అటువంటి వ్యక్తి నిలబడి మాట్లాడుచుండగా ఆయన శక్తితో మాట్లాడాడు, దేవుని యొక్క అభిషేకముతో మాట్లాడాడు. కాబట్టే 5,000 మంది రక్షింపబడ్డారు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నువ్వు ఆత్మచేత నింపబడితే అనేకులు నీ యొక్క దేవుని సన్నిధికి వచ్చి నీ యొక్క వాక్చాతుర్యమును బట్టి, నీ వాక్యమును బట్టి, నువ్వు మాట్లాడే మాటలను బట్టి ఆకర్షింపబడిన వారై క్రీస్తును అంగీకరించే వారిగా అవుతారు. పేతురు మాట్లాడినప్పుడు 5,000 మంది రక్షింపబడ్డారు. వారి యొక్క మనసులలో యేసు ప్రభు నిజమైన దేవుడని వారు తెలుసుకోగలిగారు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున నువ్వు ఆత్మచేత నింపబడినప్పుడు నువ్వు మౌనంగా ఉండవు. నువ్వు శక్తిని అందుకుంటావు కాబట్టి ఆ శక్తిని ప్రదర్శిస్తావు. పేతురు తాను పొందుకున్న పరిశుద్ధాత్మ యొక్క కృపావరము ద్వారా స్వస్థతలను జరిపించాడు. హల్లెలూయా. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, శృంగారం అనే దేవాలయం దగ్గర ఒక కుంటివాడు కూర్చున్నప్పుడు పేతురు యోహానులు ప్రార్థనకు వెళ్లారు. ఆ కుంటివాడు వారి వైపు తేరి చూచినప్పుడు, శక్తి చేత మా దగ్గర ఏమీ లేదు, వెండి బంగారములు మా దగ్గర లేవు, నువ్వు అనుకున్నట్టుగా మేము ధనవంతులము కాము, ఇదిగో మేము కలిగినది నీకు ఇస్తామన్నారు. యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా కుంటివాడిని లేపగలిగారు. కుంటివాడు నడుస్తూ గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళాడు. అందరూ అతన్ని చూశారు. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఆ రీతిగా ఉంటుంది. రెండవదిగా అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 15 నుంచి 16 వచనాల వరకు చూస్తే, పేతురు రోడ్డు మీద నడిచేటప్పుడు రోగులను తెచ్చి రోడ్డు ప్రక్కన ఉంచేవారు. ఎందుకో తెలుసా? ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న ప్రభావం ఒకవేళ వారి మీదకి వస్తే వారు బాగుపడతారని. పేతురు నీడ పడగానే రోగాలు బాగయ్యాయి, దయ్యాలు వెళ్ళిపోయాయి. అదే రీతిగా అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36 నుంచి 43వ వచనం వరకు తబిత అనే, దోర్కా అనే ఒక ఆమె మరణించినప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడిన దేవుని యొక్క సేవకులు ఆమెను లేపగలిగారు.
అపోస్తల కార్యముల 8వ అధ్యాయము 7 నుంచి 13 వరకు ఫిలిప్పు అనే శిష్యుడు దయ్యాలను వెళ్ళగొట్టి రోగాలను బాగు చేశాడు. నా ప్రియమైన వారులారా, అపోస్తల కార్యములో శిష్యులైన వారు అనేకమైన కార్యాలను చూడగలిగారు. దేనిని బట్టి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని బట్టి వారు అనేక కార్యములను చేయగలిగారు. ఈరోజు నీ నా జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? పరిశుద్ధాత్మ దేవుని మనం పొందుకున్నామా? పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు చూడగలుగుతున్నామా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎల్లప్పుడూ కూడా తన బిడ్డలను శక్తితో నింపాలని, తన పని కొరకు ఆత్మతో నింపాలని, ఆత్మతో నింపి గొప్పగా వాడుకోవాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. అవును, నీవు దేవుని బిడ్డగా, నువ్వు ఆత్మను పొందుకొని బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు నీవు యెరూషలేములోను, యూదయ సమరయలోను, భూదిగంతముల వరకు ఆయన సాక్షి బిడ్డగా నువ్వు నిలబడడానికి సామర్థ్యమును ఆయన కలుగజేస్తాడు. అవును, శిష్యులెట్ట ఏ రీతిగా తయారయ్యారు? భూమిని తలక్రిందులుగా చేసేవారిగా వారికి పేరొచ్చింది. ఎందుని బట్టి? దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉన్నాడు కాబట్టి. ఈ ఉదయకాలమున ఏ ఆత్మతో నువ్వు నింపబడ్డావు? ఏ రీతిగా నువ్వు దేవునికి సాక్షి బిడ్డగా నిలబడుతున్నావు? యెరూషలేములో అనగా నువ్వు ఉన్న ప్రాంతంలో, యూదయ సమరయ పట్టణాలలో, అంటే నీ చుట్టూ గ్రామాలలో, భూదిగంతముల వరకు నువ్వు సాక్షిగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఆత్మ లేకుండా, పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా నువ్వు బ్రతుకుతున్నావా? నా ప్రియమైన వారులారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అవసరం మనకుంది. పరిశుద్ధాత్మ దేవుడు కావాలనే ఆశ మనలో ఉండాలి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కదా. నిన్ను తృప్తిపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు ఆశ కలిగి ఉన్నావా? లేక అనునిత్యము తినుచు తాగుచు ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ చదువుతూ ఇదే చాలు మా బ్రతుకు అనుకున్నావా? కాదు, అందుకు కాదు దేవుడు నిన్ను ఈ లోకానికి పంపించింది. అందుకు కాదు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకునింది. ఏ రీతిగా అయితే 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడో, ఇదిగో పాపములో, శాపములో, దరిద్రతలో, బలహీనతల్లో, రోగము చేత పీడింపబడుతున్న మనలను ఆయన ప్రత్యేకపరిచి మనకు విడుదలనిచ్చి మనల్ని పేరు పెట్టి పిలుచుకొని సొత్తుగా మార్చుకున్నాడు. నీ ఆత్మ చేత ఆయన నింపి నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. నీ ద్వారా గొప్ప కార్యాలను చేయాలని యేసయ్య ఆశపడుతుంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఆయన ఆదరణకర్తను నీకు సహాయకారిగా ఇచ్చినప్పటికీ కూడా ఆయనను మరచి మనము మన వృత్తిలో మన ఆలోచనలతో మనం ముందుకు వెళ్తూ ఉంటున్నాం. కాదు, నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలను చూడాలని కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాలమున నిన్ను నీవు దేవునికి సజీవ యాగముగా సమర్పించుకో. ఇదిగో తండ్రి, నేను నీ ముందు ఉంటున్నాను. ఏసయ్యా, నన్ను మార్చు, నన్ను మలచు, నన్ను విరిచి సరిచేసి ప్రభువా తండ్రి రూపాంతరము చెంది నీ పోలికగా నీ స్వారూప్యమును ధరించుకొని ఆత్మచేత నింపబడిన వ్యక్తిగా నేను నీ కార్యాలను చేయడానికి నాకు సహాయము చేయి ప్రభువా. నాకు శక్తి కావాలయ్యా. ఈ లోక శక్తి నాకు అవసరము లేదు. ఈ లోక శక్తి ద్వారా నేను ఏమీ చేయలేను ప్రభువా. నాయనా, నాకు నీ యొక్క పవర్ కావాలి, నీ శక్తి కావాలి. ఆత్మైన దేవా, నీ శక్తిని నాకు అనుగ్రహించు, నాలోనే ఉండి కార్యమును చేయి అని ఎప్పుడైతే నువ్వు దేవుని అడుగుతావో దేవుడు నీకు సహాయము చేయగలుగుతాడు. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందుకొని శక్తి పొందుకొని నువ్వు నిలబడి మాట్లాడితే దేవుడు అద్భుతాలు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. నీ ద్వారా దేవుడు కార్యాలను చేయడానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. మరి నీ యొక్క మనసును మార్చుకో. ఈ ఉదయకాలమున శక్తిని పొందుకో. సంసోనుకు శక్తి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధాత్మ దేవుని యొక్క బలము ద్వారా, ఆత్మ ద్వారా. బెసలేలుకంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని ఆత్మ ద్వారా. యోసేపు కలలకు అర్థం ఏ రీతిగా చెప్పగలిగాడు? దేవుని ఆత్మ ద్వారా. ఆత్మైన దేవుడు ఈరోజు నీకు సహాయము చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఆయన ఆహ్వానిద్దామా? ఈ హృదయం అనే ఆలయంలోనికి పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానిద్దామా? పరిశుద్ధాత్ముడా, నాతో ఉండయ్యా, నాలో ఉండి కార్యమును చేయని అడుగుదామా? ఏ ఆత్మ అయితే యేసు ప్రభుని మృతులలో నుండి లేపి జీవము కలిగించిందో ఆ ఆత్మ నాకు కావాలి అని దేవుని అడుగుదామా? ఏ ఆత్మ అయితే పేతురు, యోహాను, యాకోబు, ఫిలిప్పును, స్టెఫనును, శిష్యులను బలపరిచి శక్తి చేత నింపిన ఆత్మ నాకు కావాలయ్యా అని దేవుని అడుగుదామా? హల్లెలూయా. అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు. కొలత లేనంత ఆత్మను నీకు ఆయన కుమ్మరించి నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి ఆయన వైపు చూసి ఉదయకాలం అడుగుదాం, దేవా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడుగుదామా? ఆత్మచేత నన్ను నింపు ప్రభువా, నేను నీకు సాక్షి బిడ్డగానే నిలబడతాను ప్రభువా అని దేవునితో ఒప్పందం చేసుకుందామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.